ఔత్సాహిక కళాకారులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ మరుగున పడుతున్న కళను వెలికి తీసేలా తారా ఆర్ట్స్ అకాడమీ చేస్తున్న కృషి అభినందనీయమని ఇప్టా జాతీయ సమితి నాయకులు కె స్వామి, ప్రముఖ కళాకారులు మ్యాజిక్ రాజా అన్నారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, 8 సంవత్సరాల క్రితం హైదరాబాద్ త్యాగరాయగాన సభలో ఏర్పడిన నాటి నుండి రాష్ట్రీయంగా, జాతీయంగా, అంతర్జాతీయంగా అనేక వేదికలపైన వందలాది మంది కళాకారులను పరిచయం చేసి విభిన్న కళారూపాలను ప్రదర్శింపజేసిన సంస్థ తారా ఆర్ట్స్ అకాడమీ అని చెప్పారు. అండమాన్ నుండి అమెరికా దాకా అనేక మంది కళాకారులను తీసుకువెళ్లి గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రతిష్టాత్మక తానా మహాసభల్లో కూడా తారా ఆర్ట్స్ అకాడమీ తరపున కళా ప్రదర్శన ఇవ్వడం తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా పేర్కొన్నారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సంఖ్య రాజేష్ ఆగస్టు 10, 11 తేదీల్లో గోదావరిఖనిలో జాతీయ స్థాయి ఉత్సవాలు నిర్వహించడానికి పూనుకోవడాన్ని అందరూ స్వాగతించాలని కోరారు. సింగరేణి బిడ్డగా, గోదావరిఖని వాసిగా గత 25 సంవత్సరాల నుండి కళాకారులుగా, కళాసేవకులుగా అనేక ప్రాంతాల్లో అవార్డులు అందుకున్న సంఖ్య రాజేష్ మన ఊరి ఘనతను చాటి చెప్పడానికి, సింగరేణి ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేయడానికి ఈ కళోత్సవాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ ఉత్సవాల్లో వివిధ రాష్ట్రాల నుండి కళా ప్రదర్శనలు నిర్వహించడంతో పాటు సింగరేణి ప్రాంతం నుండి ఎదిగినటువంటి సింగరేణి కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులు, మన నల్ల బంగారు నేలతో పేగుబంధం, ఇతరత్ర అనుబంధం ఉన్న వారిని నల్ల వజ్రం అనే కీర్తి పురస్కారంతో సత్కరించనున్నట్లు తెలిపారు. స్థానిక MLA Raj Thakur, police commissioner Srinivas, mayor Bangi Anil Kumar తదితర ప్రముఖులు హాజరు కానున్న ఈ ఉత్సవాలకు స్థానిక రాజకీయ, కార్మిక నాయకులు తమ వంతు సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని కోరారు.
వచ్చే నెల ఆగస్టు 10, 11 తేదీల్లో మన నల్ల వజ్రాల గని గోదావరి ఖనిలో నల్ల నేలలో జాతీయ స్థాయి కళోత్సవాలు జరగబోతున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి తారా ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యాన ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. 8 సంవత్సరాల కిందట ప్రసిద్ధ కళాక్షేత్రం త్యాగరాయ గానసభలో హైదరాబాదులో ఏర్పడిన సంస్థ తారా ఆర్ట్స్ అకాడమీ. ఒక సదుద్దేశంతో, సదాశయంతో మరుగున పడిన కళాకారులను పరిచయం చేయాలని, భారతీయ శాస్త్రీయ జానపద సాంప్రదాయ కళలను ప్రోత్సహించాలని ఒక సృజనాత్మక దృష్టితో ఏర్పడినటువంటి కళా సంస్థ తారా ఆర్ట్స్ అకాడమీ. ఆనాటి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహించింది 8 సంవత్సరాలుగా. బాలల కోసం బాలల కళోత్సవాలు, మహిళా దినోత్సవాన మహిళా విశిష్ట పురస్కారాలు, జానపద కలోత్సవాలు, శాస్త్రీయ నృత్య ఉత్సవాలు, ఉగాది పురస్కారాలు తదితర ఎన్నో కార్యక్రమాలు ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణలో, అట్లాగే విజయవాడ, తిరుపతి, ఢిల్లీ, తంజావూరు, మౌంట్ ఆబు, కరీంనగర్. పోయిన సంవత్సరం 2022లో కరీంనగర్లో కూడా చాలా పెద్ద ఎత్తున కలోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఆ ఉత్సవాలు నభూతో నా భవిష్యత్ అనే పద్ధతిలో ఆనాడు నిర్వహించడం జరిగింది. గోదావరిఖనిలో పుట్టి పెరిగి అనేక రంగాల్లో ఎదిగినటువంటి వాళ్లకు నల్ల వజ్రం, బ్లాక్ డైమండ్ అనే పేరున ఒక పురస్కారం ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నది. విద్యారంగం, వైద్య రంగం, కళారంగం, జర్నలిజం, అట్లాగే ఇక్కడ పుట్టి పెరిగి చాలామంది అధికారులు అయినారు సింగరేణి కార్మికుల పిల్లలుగా. ఇక్కడి మట్టి వాసనతో, ఇక్కడ ఈ నల్ల నేల ఖ్యాతితో వాళ్ళు అనేక మంది అధికారులు అయినారు. వాళ్ళని కూడా సన్మానించాలని. కాబట్టి వివిధ రంగాల్లో అనేక మందిని మనం సత్కరించే ఆలోచన చేస్తున్నాం. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కళాభిమానులు, కళా పోషకులు అందరూ కూడా సహకరించాలని, జయప్రదం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో జరుగుతున్న కార్యక్రమం. మనకు తెలుసు, అనేక మందికి గుర్తు, కొన్ని అవార్డ్స్ అమ్ముకోవడం ఉంటుంది, కొన్ని అవార్డ్స్ కొనుక్కోవడం ఉంటుంది, కొంతమంది అడుక్కోవడం ఉంటుంది. కానీ నిస్వార్థంగా, నిజాయితీగా ఒక ప్రతిభను గుర్తించి లేదా వాళ్ళ అనుభవాన్ని గమనించి వాళ్ళ యొక్క సేవను గుర్తించి ఇచ్చే ఒక గొప్ప పురస్కారం కాబట్టి ఇది మన ఊరికి, మన సింగరేణికి పెద్ద ఖ్యాతిని తెచ్చిపెడుతుంది. ఆ రకంగా దాదాపు ఒక 100 మందిని సత్కరించే ఆలోచన ఉన్నది వివిధ రంగాల్లో ప్రముఖులు. అట్లాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. ఇది 2024 ఒకటే ఆఖరు కాదు, 25, 26 ఇక్కడ నుంచి మొదలుగా. కాబట్టి తారా ఆర్ట్స్ అకాడమీని మీరంతా ఆదరించాలని, అభిమానించాలని, పట్టణ ప్రజానీకం, కార్మిక లోకం అందరూ కూడా ఈ ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి ఆశిస్తున్నా. మరో
దీంట్లో ప్రధానంగా సెలక్షన్ లోపల 3 కేటగిరీలు అని చెప్పేసి అని అనుకున్నాం. ఒకటి ఏంటంటే సింగరేణి కార్మికులు, అంటే పనిచేస్తున్నవారు లేదా విశ్రాంత కార్మికులు ఆయా ప్రాంతాల నుంచి, అంటే కేవలం గోదావరిఖని మాత్రమే కాకుండా మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం అక్కడి నుంచి మొదలుకుంటే మన గోదావరిఖనిలో ఈ 3 డివిజన్లు, అలాగే మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూరు, గోలేటి, ఇవన్నీ అంటే సింగరేణి వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అందరూ కళాకారులను నల్ల వజ్రాలుగా గుర్తించడం అనేది ఇక్కడ ఉద్దేశం. Not only Godavarikhani. దీనిలో మళ్ళీ 3 కేటగిరీలు ఏంటంటే, ఒకటి సింగరేణి ఉద్యోగులు, రిటైర్ అయిన వాళ్ళు, సింగరేణి ఉద్యోగుల కుటుంబ సభ్యులు, మూడోది ఏంటంటే మన సింగరేణిలోనే స్థిరపడి సింగరేణి కార్మికులకు వివిధ రంగాల్లో అంశాల్లో సేవలు అందిస్తూ ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు, అంటే ఈ మూడు రంగాల్లో అత్యంత ప్రతిభ కలిగినటువంటి వాళ్ళను కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ కొంతమంది నల్ల వజ్రాలు అంటే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ అందరికీ ఇందాక స్వామన్న చెప్పినట్టుగా ఒకే సంవత్సరం ఒకే వేదిక మీద ఒక్కసారి ఇవ్వడం అనేది సాధ్యం కాదు. అంటే మేము లిస్ట్ అవుట్ అనుకున్నప్పుడు ఇప్పుడు అన్న 100 మంది అన్నారు, మేము నిజానికి రాసుకున్నప్పుడు 400 పైసలకి పోయింది. అట్లా చూస్తే ఏంటంటే ఒక్కొక్కరికి 5 నిమిషాలు అవార్డు ఇద్దాం అనుకుంటే 3.5 రోజులు కేవలం నాన్ స్టాప్గా ఓన్లీ అవార్డు ఇవ్వడానికే టైం గడుస్తుంది. కానీ దీంట్లో ఇంకా ఇందాక స్వామన్న చెప్పినట్టుగా కళారూపాలు రావాలి, తర్వాత అతిథుల సందేశాలు ఉంటాయి. కాబట్టి ఒకే వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం అసాధ్యమైనటువంటి పని. అందుకే కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసాం. ఈ రిమైనింగ్ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందాక స్వామన్న చెప్పినట్టుగా ఎవ్రీ ఇయర్ అంటే ఇదొకటి ఈ లిస్ట్ను రికార్డ్ చేస్తూ నెక్స్ట్ ఇయర్ ఈ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వాలనేది ఇక్కడ నిర్ణయించినటువంటి విషయం. అందుకేంటంటే అందరికీ ఒక్కసారి ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ కొంతమందైనా అనుకోవడానికి ఆస్కారం లేదు. అట్లా మా నాలెడ్జ్ మేరకు అన్ని రంగాల్లో కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా స్క్రూటినైజ్ చేయడం జరుగుతుంది. ఇది తెలిసిన తర్వాత నుంచి ఏంటంటే చాలా ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి, మాకు ఇస్తానులా మేం కాదా అని. అదే మళ్ళీ ఒకసారి.
ఈ మీడియా సమావేశంలో మేకల శ్రీధర్ యాదవ్, ప్రముఖ కళాకారుల దామెర శంకర్, కనకం రమణయ్య, దయా నర్సింగ్, ఇనుమల రాజమౌళి, కాశీపాక రాజమౌళి, కొండ్ర రాధాకృష్ణ, చంద్రపాల్ మేజఖారి, సోగాల వెంకటి, మేకప్ అంజయ్య, నరాల తిరుమలయ్య తదితరులు పాల్గొన్నారు.